హలో, నేను మీ CS Rao. Raj Kasireddy alias Kasireddy Rajasekhar Reddy. ఇప్పుడు ఇతని కోసం ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ప్రత్యేక పోలీసు బృందం అన్వేషిస్తూ ఉంది. హైదరాబాద్లో గత 2 రోజుల నుంచి మకాం వేసింది. ఆయన కోసం అణువణుగున వెతుకుతూ ఉంది. ఆయన ఫోన్ నెంబర్లను బేస్ చేసుకొని కొన్ని చోట్ల వెతికింది సిట్ బృందం. అయితే ఆయన భార్య దివ్యారెడ్డికి సంబంధించినటువంటి సిస్టర్గా చెప్పుకుంటున్నటువంటి మేఘారెడ్డి, అలాగే మేఘారెడ్డి తల్లి సుజాతారెడ్డి, వాళ్ళిద్దరూ డైరెక్టర్లుగా ఉన్నటువంటి IT solutions కంపెనీకి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ను సీజ్ చేయగలిగారు. అలాగే kasireddy rajasekhar reddy తండ్రి విజయేందర్ రెడ్డి, ఆయన దగ్గరికి సిట్ బృందం వెళ్ళింది. వివరాలు తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేసింది. కానీ ఎక్కడా కూడా ఆయన నోరు విప్పలేదు, ఏమీ తెలియదు అని చెప్పి చెప్తూ ఉన్నారు. అయితే లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే సుమారుగా 1,50,00,000 రూపాయలు విలువ చేసేటువంటి కసిరెడ్డి రాజ్ కారును మాత్రం ఫామ్ హౌస్లో కనుగొన్నారు. అది అతని స్నేహితుడి ఫామ్ హౌస్లో ఆ కారు ఉంది. అంటే ఒక అడుగు ముందుకు పడింది. కానీ రాజ్ కసిరెడ్డి ఎక్కడున్నారు అనేది మాత్రం సిట్ తెలుసుకోలేకపోయింది. అందుకే ఇప్పుడు మరోసారి నోటీసులు ఇచ్చారు. ఇప్పటికే 3 టైమ్స్ నోటీసులు ఇచ్చారు. మరోసారి నోటీసులు ఇచ్చి 19వ తారీఖున అటెండ్ కావాలి అని చెప్పి ఆ నోటీసుల్ని ఆయన ఇంటికి అంటించారు. ఇప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్ పోలీసు బృందం హైదరాబాద్లో అన్వేషిస్తూ ఉన్నారు kasireddy rajasekhar reddy కోసం. మరి ఆయన ఎక్కడ ఉన్నారు? ఆయన భౌతికంగా ఉన్నారా లేదా? లేదా ఆయన విదేశాలకు వెళ్ళారా? అసలు ఆయన దేశం దాటి వెళ్ళిపోవడానికి ఎవరైనా సహకారం అందించారా? ఇలాంటి అనుమానాలు ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేసినటువంటి సిట్ బృందం అనుమానిస్తూ ఉంది. కొంతమంది పోలీస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారికి సొంత మనుషులుగా వ్యవహరించారు. వాళ్ళల్లో కొందరు ఇప్పుడు kasireddy rajasekhar reddyని దేశం దాటించేటువంటి ప్రయత్నం చేశారు, అది సక్సెస్ అయ్యిందని చెప్పి చెప్తూ ఉన్నారు. అలాంటి ప్రచారం కూడా సోషల్ మీడియాలో జరుగుతూ ఉంది. కానీ అసలు రోడ్డు ప్రమాదమా, ఏమైనా చోటు చేసుకుందా, అలాంటిది ఏమైనా ఉందా, అసలు భౌతికంగా ఉన్నారా లేదా, ఇలాంటివన్నీ కూడా రకరకాలుగా ఇప్పుడు స్ప్రెడ్ అవుతుంది న్యూస్. గతం తాలూకు కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ని రివీల్ చేసుకుంటూ ఉంది సోషల్ మీడియా. ఏంటంటే వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు. వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో కొంత సాక్షులు అనుమానాస్పద స్థితిలో మరణించారు. దాంతో ఆ కేసు ముందుకు సాగట్లేదు. అలాగే కొంతమంది రోడ్డు ప్రమాదంలో చనిపోయారు.
ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో అభిషేక్ రెడ్డి ఆయన బ్రెయిన్ డెడ్ తోటి కొన్ని రోజుల పాటు హాస్పిటల్లో ఉండి ఆయన చనిపోయారు. మరి ఇప్పుడు kasireddy rajasekhar reddy ఆయన కనుక బయటకు వస్తే, విచారణ కనుక ఫేస్ చేస్తే మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటిది బయటపడుతుంది. కాబట్టి ఆయన్ని అసలు విచారణకి రాకుండానే వ్యూహాత్మకంగా చేస్తూ ఉన్నారు. ఈ మద్యం కుంభకోణం వెనక ఉన్నటువంటి బిగ్ బాస్ అనేది వినిపిస్తూ ఉంది రాజకీయ వర్గాల్లో. మరి కసిరెడ్డి రాజ్ ఇప్పుడు అసలు ఏ రూపంలో ఉన్నారు, ఆయన ఎక్కడున్నారు అనేది ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ పోలీసులకు తెలియట్లేదు. దానికి కారణం ఏంటంటే, తొలిసారి సిట్ నోటీస్ ఇచ్చినప్పుడు ఆయన రెస్పాండ్ కాల. సెకండ్ టైం నోటీస్ ఇచ్చినప్పుడు తాను IT సలహాదారుగా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో, తనకేం సంబంధం మద్యంతో, మద్యానికి సంబంధించిన లావాదేవీలతో అని చెప్పి ఆయన ప్రశ్నించారు. మూడోసారి నోటీసులు ఇచ్చి విచారణకు హాజరు కమ్మన్నారు. అంటే ఇది కొన్ని రోజుల పాటు జరిగింది. ఈ గ్యాప్లో కసిరెడ్డి జంప్ అయిపోయారు అనేది ఒక న్యూస్ అయితే, ఆయన్ని కొంతమంది ఐపీఎస్లు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వాళ్ళు దేశం దాటించారు అనేది ఇంకొక టాక్. అసలు ఆయన భౌతికంగా ఉన్నారా లేదా అనేటువంటిది మరొక టాక్. ఇప్పుడు పరిటాల రవి కేసులో పరిటాల రవి మర్డర్ జరిగినప్పుడు సాక్షులు ఏమైపోయారు అనేది అందరికీ తెలుసు. వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో సాక్షులు ఏమైపోయారు అనేది అందరికీ తెలుసు. ఆ రెండు కేసులు విచారణ ఒక అడుగు కూడా ముందుకు పట్టలేదు. ఇప్పుడు మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి కేసు, ఆ కేసు ఆదిలోనే ఒక్క అడుగు కూడా ముందుకు పడకుండా ఇప్పుడు కసిరెడ్డి రాజుని మరి ఎస్కేప్ చేశారా, కిడ్నాప్ చేశారా, భౌతికంగా లేపేశారా, వీటన్నిటికీ పోలీసులు సమాధానం చెప్పడానికి అన్వేషిస్తూ ఉన్నారు ఆయన కోసం. ఇప్పుడు గత కొన్ని రోజుల నుంచి ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు అంటున్నారు. ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారా, అజ్ఞాతంలోకి తీసుకెళ్ళిపోయారా, అండర్ వరల్డ్లోకి తీసుకెళ్ళి ఆయన్ని ఏం చేస్తున్నారు? ఆయన ఒకవేళ అభిషేక్ రెడ్డి ఏ విధంగా అయితే బ్రెయిన్ డెడ్ తోటి హాస్పిటల్లో ఉండిపోయారో ఆ తరహాలో కనుక ఆయన వెళ్ళిపోతే పరిస్థితి ఏంటి, ఈ మొత్తం మద్యం కుంభకోణానికి సంబంధించింది అనేది కూడా ఇంకొక చర్చ నడుస్తుంది. ఆయనకి ఇంజక్షన్లు ఏదో కొన్ని చేస్తే కనుక మొత్తం బ్రెయిన్ డెడ్ అయ్యేటువంటి అవకాశం ఉంది, అలాంటి ప్రయోగాలు కూడా చేసేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది కూడా వినిపిస్తుంది. దానికి ఎవరు చేస్తారు, ఎందుకు చేస్తారు అనేది మొత్తం అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ మరి ఆయన పరిస్థితి ఏంటి అనేది ఇప్పుడు కుటుంబ సభ్యుల్లోనే ఆందోళన ఉంది. ఇప్పుడు విజయేందర్ రెడ్డి ఆయన తండ్రి, ఈయన విజయేందర్ రెడ్డి చెప్పట్లేదు, నోరు విప్పట్లేదు. ఈయన చెప్పేటువంటి సమాధానం ఏంటి? తెలియదు, ఇదే చెప్తున్నారు. తెలియదు అనేది మాత్రమే చెప్తున్నారు. ఈయన సిట్ పోలీసులు వెళ్ళి ఈయన కనుక ప్రశ్నిస్తే ఈయన చెప్పేది ఓన్లీ నాకు తెలియదు, ఆచూకీ తెలియదు అని చెప్తున్నారు. అంటే తన కుమారుడి యొక్క ఆచూకీ తనకు తెలియదు అని చెప్తున్నారు. సరే, ఈయన భార్య రాజశేఖర రెడ్డి భార్య దివ్యారెడ్డి, దివ్యారెడ్డి నాకు తెలియదు అని చెప్తున్నారు. ఈవిడ కూడా, ఈవిడ సిస్టరు మేఘారెడ్డి, ఈ మేఘారెడ్డి తల్లి సుజాతారెడ్డి, మేఘారెడ్డి తల్లి సుజాతారెడ్డి. వీళ్ళు ఎవ్వరు ఏమీ సమాధానం చెప్పట్లా. కానీ ఇప్పటి వరకు కేవలం దాదాపు 1.5 కోట్లు అంటున్నారు. దాదాపు దాని ఆన్ రోడ్డు మొత్తం కలిపితే 1.5 క్రోర్స్, 5 కోట్ల కారును మాత్రం ఫామ్ హౌస్లో కనుక్కున్నారు అంటున్నారు. హైదరాబాద్లో ఉండేటువంటి ఫామ్ హౌస్లో మాత్రం కనుగొన్నారని చెప్పి తెలుస్తుంది. ఈయనకి సినిమా వాళ్ళతో సంబంధాలు ఉన్నాయి, సినిమాలు కూడా తీశారు. స్పై అనేటువంటి ఒక సినిమాను కూడా ఇతను తీశాడు. దీనికి ఈడీ ఎంటర్టైన్మెంట్స్ అనేటువంటి పేరు కూడా పెట్టుకొని ఈయన ఫిల్మ్స్ తీశాడు. టాలీవుడ్ తోటి కూడా సంబంధం ఉన్నాయి, కొంతమంది డైరెక్టర్లకు కూడా అడ్వాన్సులు ఇచ్చారు. ఆ తర్వాత ఎలక్షన్స్ వచ్చినాయి, గవర్నమెంట్ పోయింది. దాంతో ఆయన ఇప్పుడు లిక్కర్ స్కామ్లో కీ పర్సన్గా ఉన్నారు. మరి సాయిరెడ్డి గారు ఈ నెల 17వ తారీఖున హాజరు కాబోతున్నారు. ఇదే కేసులో 17వ తారీఖున హాజరు కాబోతున్నారు. ఆయన అప్రూవర్గా మారితే అప్పుడు పరిస్థితి అప్రూవర్గా మారేటువంటి అవకాశం ఉంది. అప్రూవర్గా మారితే ఈయన మొత్తం భాగవతం బయటకు వస్తుంది. ఇటీవల కాలంలో కాకినాడ సెజ్కు సంబంధించినటువంటి విచారణ సిఐడి ఎదుట ఫేస్ చేశారు విజయసాయిరెడ్డి గారు. ఆ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో జరిగిన liquor scam గురించి మాట్లాడారు. మాట్లాడి kasireddy rajasekhar reddy పేరు ప్రస్తావించారు. ఆ రోజు నుంచే ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ప్రత్యేక సిట్ బృందం ఈయన మీద కాన్సన్ట్రేషన్ చేసింది. బట్ నోటీసులు ఇచ్చినా విచారణకు రావట్లేదు, హైకోర్టు చెప్పినా రావట్లేదు, పోలీసులు నోటీసులు ఇచ్చినా రావట్లేదు. అంటే ఆయన ఎంత బలంగా ఉంది, ఎంత బలం ఉంది, ఎంత రాజకీయ లాబింగ్ నడుస్తుంది అనేది మనందరికీ ఎస్టిమేట్ చేసుకోవచ్చు మనం. అయితే అసలు ప్రధానంగా ఏంటంటే ఈయన మీద ఒకటి పాయిజన్ ప్రయోగించే అవకాశం ఉంది అనేది పోలీసులు అనుమానిస్తున్నారు. రెండు రోడ్డు ప్రమాదం చిత్రీకరణ ఏమైనా జరుగుతుందా అనేటువంటి అనుమానం ఒకటి ఉంది. మూడు, ఈయన అసలు ఉన్నారా లేరా, ఈయన ఉండే అవకాశం ఉందా, అసలు భౌతికంగా ఉన్నారా లేరా అనేటువంటి అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని చెప్తున్నారు. మరి అజ్ఞాతంలోకి వెళ్తే ఈయన అసలు భౌతికంగా ఉన్నారా లేదా, సో బాత్రూమ్ వ్యవహారం నడుస్తుందా, ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. ఈ మూడు అనుమానాలు ఇప్పుడు పోలీసులను వెంటాడుతున్నాయి. సో ఇలాంటి అనుమానాలు పోలీసులకి అనేకం ఉన్నాయి. వీటన్నిటిని నివృత్తి చేసుకోవాలంటే ఖచ్చితంగా నోటీసులు స్పందించి ఆయన బయటకు రావాలి. ఇప్పటి వరకు ఆయన సెల్ ఫోన్లు కానీ, లేదా ఆయనకు సంబంధించిన ల్యాప్టాప్స్ని కానీ, లేదా IT solutions అనే కంపెనీలో ఉండే డాక్యుమెంట్స్ని కానీ, లాకర్లకు సంబంధించినటువంటి విషయాలు కానీ, వివరాలు కానీ, ఇతరత్ర లావాదేవీలకు సంబంధించినటువంటి అంశాలు, టెక్నికల్గా ఆ క్లూలు ఏమైనా ఉన్నాయేమో తెలుసుకునేటువంటి ప్రయత్నం పోలీసులు చేశారు. కానీ ఇప్పటి వరకు ఎలాంటి క్లూ స్పష్టంగా లభించలేదు. ఒక్క కారు తప్ప, కారు మాత్రమే లభించింది అయింది. అది కూడా ఫామ్ హౌస్లో ఉంది. అది కూడా ఆ ఫామ్ హౌస్ ఆయన మిత్రుడిది అని అంటున్నారు. మరి ఆ మిత్రుడిని అదుపులో తీసుకుంటే పోలీసులు బహుశా ఏమన్నా క్లూ లభిస్తుందేమో. ఇప్పటి వరకు ఆయన సతీమణి దివ్యారెడ్డి కానీ, దివ్యారెడ్డి గారి సోదరి మేఘనారెడ్డి కానీ, ఆవిడ తల్లి సుజాత రెడ్డి కానీ, లేదా విజేందర్ రెడ్డి ఈయన తండ్రి కానీ, ఎవ్వరు, ఉపేందర్ రెడ్డి, సారీ విజేందర్ రెడ్డి కాదు ఉపేందర్ రెడ్డి ఈయన తండ్రి, ఎవ్వరు చెప్పట్లేదు, ఎవ్వరు ఏమి చెప్పట్లేదు, తెలియదు అని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి తెలియదు అని చెప్తున్నారంటే అందరూ కలిసి పోలీసులతోటి ఒక గేమ్ ఆడుతున్నారా, లేదు ఆయన్ని కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్లు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వాళ్ళు దాటించేశారా? ఎక్కడికి దాటించేశారు? ఆయన అసలు ఇండియాలో ఉన్నారా, లేదా దేశం దాటారా, లేదు అసలు ఎక్కడున్నారు, అసలు ఉన్నారా లేరా? ఆయన అసలు ఇప్పుడు ఆయన అజ్ఞాతంలో ఉన్నారు కాబట్టి అనేక అనుమానాలు వస్తున్నాయి. ఈ అనుమానాలు మరింత పెరిగే అవకాశం కూడా ఉంది. ఈ లోపుగానే పోలీసులు దీని మీద స్పష్టత తీసుకురాకపోతే ఈ మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి దాని మీద కసిరెడ్డి ప్రాణం అసలు దాని మీదనే చాలామంది ఆందోళన చెందుతున్నారు. ఆయన ఏమవుతారు, ఏమయ్యే అవకాశం, ఎందుకంటే ఇది 30,000 కోట్ల కుంభకోణం అని చెప్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అలాంటి పెద్ద కుంభకోణం అంతా కూడా కర్త కర్మ క్రియ kasireddy rajasekhar reddy. అలాంటి అతన్ని మరి ప్రాణంతో పట్టుకొని విచారించాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది. మరి అది చేయగలరా ఆంధ్రప్రదేశ్ పోలీసులు అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.